ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ముందుకు పోతోందని రాష్ట్ర ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్హులైన నలభై మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్లను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, A M C chairman Rondi Raju, CESS director Namala Uma Lakshmirajyam, Kokkala Balakrishna, Guduri Madhu, Basetti Ravinder, కూరగాయల కొమరయ్య, తోటరాజు, పులి రాంబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ ఇటు సైడ్ తిరగండి, పట్టుకున్న అవసరం లేదు.
గొల్ల రాజశేఖర్, గుంట గంగాచల. తర్వాత.
ఎప్పుడైతే పేదవారు హాస్పిటల్లో ఉన్నారో వాళ్లకు మాకు ఇట్లా కష్టం ఉన్నది అనగానే సరేనమ్మా మీకు ఏమున్నది అనే దాని మీద తీసుకొని అప్లికేషన్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా వాళ్లకు నేనున్నా అని భరోసా ఇచ్చుకుంటూ వాళ్ళకు సీఎం దగ్గర రిలీఫ్ ఫండ్ ఇచ్చుకుంటూ, అలాగే ముందస్తుగా ఎవరికన్నా జబ్బున్నది అని అంటే నిమ్స్ హాస్పిటల్లో ఎంత ఖర్చు అయినా కానీ ప్రభుత్వం తరఫున చేయించుకుంటూ ఇక్కడ ఏ ప్రాంతాన్ని కూడా ఏ ఏ అవసరానికి కూడా మన ఎమ్మెల్యే గారు అందరి చిన్న పెద్ద అనకుండా ఏ పార్టీ అనకుండా ఇప్పటి వరకు కూడా గెలిచి దాదాపు ఇరవై ఇరవై నెలలు అవుతున్నది. ఎవ్వరికి కూడా చిన్న మెత్తు కూడా నష్టం జరగకుండా ఇప్పటి వరకు కూడా ఎవలకు అందరికి కూడా సహాయం చేసుకుంటూ, అలాగే మన అభివృద్ధి పనులు కూడా ఇక్కడ మన దేవస్థానం యొక్క పని అయితేనేంది, మెయిన్ రోడ్ పని అయితేనేది, ఇప్పటి వరకు కూడా ఎవ్వరు చేయనటువంటి దాదాపు అరవై సంవత్సరాలలో చేయనటువంటి రోడ్డు వేడి కార్యక్రమము మన ఎమ్మెల్యే గారు చేసిండ్రు. అది ఆ ఘనత మన ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. ఇంకా ముందు కూడా వేం కాంగ్రెస్ పార్టీని vemulawada పట్టణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
పదిహేను రోజులకు ఒక పండుగలాగా అనిపిస్తూ బీద ప్రజలు బీద వైద్యం చేసుకొని పరిస్థితిలో ఉన్నటువంటి వారందరికీ కూడా సీఎం సీనన్న ఏది లేదనకుండా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పెద్ద మొత్తం ఎప్పటికీ చాలా మందికి తీసుకొచ్చి ఇక్కడ ఒక పదిహేను రోజులకు ఒకసారి పండుగ వాతావరణం కనిపిస్తూ ఎంతో సాధ్యమైనంత వరకు తన చేదోడు వాదోడు సాయం చేస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరిగింది. అలాగే vemulawada పట్టణ ప్రజలకు ముఖ్యంగా ఏంటంటే vemulawada రోడ్ వైండింగ్ విషయంలో చాలా ఇరవై సంవత్సరాల నుంచి మేం చేస్తాం మేం చేస్తామని ప్రజలు నాయకులు చెప్పడం కానీ చేయకపోవడం, ప్రజలకు ఒక పది మందికి నష్టం జరిగిన వేల మందికి లాభం జరిగే విధానానికి సీనన్న డే స్టెప్ తీసుకొని అది ముంగటికి వచ్చి అది అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబోయే కాలానికి vemulawada మరో యాదగిరి గుట్టలాగా అవుతుందని భావిస్తూ మునుముందు కూడా మనం ఎమ్మెల్యే ఇప్పుడు సీనన్న ఆధ్వర్యంలో ముందు ముందు కూడా ఎంతో అభివృద్ధి జరగాలని కోరుచూ ముగిస్తున్నాను.
అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, అదేవిధంగా ఇప్పుడు మన ప్రజాపాలనలో ఇప్పుడు పేదలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా రేషన్ బియ్యం సన్న బియ్యం కానీ, అదేవిధంగా మహిళా తల్లులకు కోటేశ్వరాలు చేయాలని దాంతో మనకు వాళ్ళకు రుణమాఫీ కానీ, వాళ్ళకు లోన్స్ కానీ, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇట్లాంటి పనులు ఎన్నో చకచక జరుగుతున్నాయి. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇట్లాంటి ఒక్క ఇల్లు కూడా, ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యని రోజులు అది ప్రజలు గమనిస్తున్నారు. ఇదే విధంగా ఇట్లనే మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉండి, నియోజకవర్గ ప్రజలు అండగా ఉండి, ఆసీనకు అండగా ఉండి ఇట్లనే ఉంటే ముందు ముందు ఇంకా ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండి ప్రజలు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు వారిని గెలిపించుకుంటే ఇట్లాంటి సంక్షేమ పథకాలు ఇంకా ముందు ముందు బాగా ఉంటాయని కోరుకుంటూ, అదేవిధంగా అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపు.
ఇగో వాయిస్ తీసుకుంటున్నా.
పేద ప్రజలు ప్రజలు కాబట్టి వారికి అప్పుడు హాస్పిటల్లో ఖర్చులు లేకపోతే చేదోడువాదోడుగా ఉండాలని మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వారికి ఒక్కొక్కరికి అరవై వేల రూపాయల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు అలా ఖర్చులను బట్టి ఇవ్వడం అంటే చాలా సంతోషం. ఇప్పటికే vemulawada నియోజకవర్గంలో కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్లు, ఎల్ఓసీలు లక్షల కొద్ది ఎల్ఓసీలు తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే ఆశీలన్న గారిది. అంతకు ముందుకు ఉన్న పది సంవత్సరాలు సీఎం రిలీఫ్ ఫండ్ అంటే తెలిసేది కాదు, కళ్యాణ లక్ష్మి అంటే తెలిసే కాదు, అమాసకో పుణ్యానికో వచ్చేది. ఇప్పుడు నిత్యం వారం రోజులకు ఒకసారి ఈ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజల వెంటే ఉండే నాయకుడు ఆదిశీలన్న గారు ఎలక్షన్ల ముందు ఏ మాట అయితే ఇచ్చిండో అదేవిధంగా పొద్దున లేస్తే రాత్రి వరకు ప్రజల సమస్యలను నిమగ్నమై పనిచేస్తున్న నాయకుడిని రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ ఎక్కడ పోటీ చేసినా వారిని మా భారీ మెజార్టీతో గెలిపేయాలని, ఆదిశీలన్న ముఖం చూసి వారిని భారీ మెజార్టీతో గెలిపేయాలని అందరినీ వేడుకుని అందరికీ నమస్కారం.